నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. ఇవాళ మా ఇంట్లో కోడి కూర. ఇది న్యూ ఇయర్ రోజు తీస్తున్న వ్లాగు. ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. కొత్త సంవత్సరం కదా. మా ఇంట్లో అయితే కోడి కూర చేస్తున్నాను. మీ ఇంట్లో ఏం వండారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఏ విధంగా కూర వండుతున్నానో మీరు కూడా చూసేయండి. నాకు వంట రాదు అని, లేకపోతే నాన్ వెజ్ కుదరదు అని బాధపడే వాళ్ళ కోసం ఏ ఈ వీడియో. ఇప్పుడైతే నేను ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేయించేస్తున్నాను. ఎందుకు ఇలా వేయించానంటే పచ్చి వాసన పోయి భలే డిఫరెంట్ అయిన టేస్ట్ వస్తుందండి కూరకి. ఇప్పుడు ఇంత గ్రేవీ రావడానికి నేను ఏమేం వేసానో నేను చెప్తాను. చెక్క, లవంగాయ, ఒక మూడు నాలుగు యాలుకలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఫస్ట్ మెత్తగా ఒక చుక్క నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు చిన్న టమాటాలు, ఒక చిన్న రెండు ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిరకాయలు. మీరు ఎంత స్పైసీ తినగలిగితే అది మన ఇష్టం అనమాట, ఈ స్పైసెస్ యాడ్ చేసుకోవడం అనేది. అలా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయితే రెడీ అవుతుంది. బాగా ఇది నూనెలో వేపాలండి, నూనె పైకి వచ్చేలాగా వేపాలి. అలా వేగిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయలు లాస్ట్లో వేపేస్తున్నాను నేను. I mean mixie పట్టి ఇప్పుడైతే కలిపేస్తున్నాను. అలా మొత్తం వేగిన తర్వాత అండి, మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది జల్లెడ గిన్నె ఉంటుంది కదా, దానిలో కడిగేసి వేసేస్తే నీసు నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. అలా ఆ ముక్కలు ఇప్పుడు ఈ వేగిన మసాలాలు వేసి తిప్పేయాలి. అలా మామూలుగా వేసేయడం ఎందుకు, నీసు నీళ్ళు ఉంటాయి అని అనుకుంటే కనుక ముందుగా కడిగేసి సన్నసగన ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు ఉంచితే ఆ నీళ్లు సపరేట్ అయిపోతాయి కదా, ఆ ముక్కలు కూడా వేసేయవచ్చు. కాకపోతే అలా కాకుండా నేను ముందు చెప్పినట్లుగా వేస్తే ముక్క బాగా జ్యూసీగా వచ్చి అందులోంచి వచ్చే వాటర్ మూలంగానే మన కూర సగం ఉడికిపోతుంది. అప్పుడు ముక్క బాగా జ్యూసీగా ఉండి బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలా వేగుతూ ఉండగానే పుదీనా వేయాలండి. పుదీనా ఆకులాకులుగా కాకుండా మనం ఒలుసుకున్న తర్వాత వాటిని సగానికి తుంచి ఇలా ముక్కలు ముక్కలుగా అయితే పుదీనా వేసేయాలి. ఇలా వేయడం మూలంగా మనకి బిర్యానీ టేస్ట్ లాగా వస్తుంది కూర. నార్మల్గా కాకుండా బిర్యానీ లాగా వస్తుంది. కూర ఉడుకుతూ ఉండగానే మనం బిర్యానీ చేస్తున్నామేమో అన్నట్లుగా చుట్టుపక్కల వాళ్ళకి స్మెల్ వస్తుందన్నమాట ఇలా చేయడం మూలంగా. ఎందుకంటే మనం ఇందులో యాలకులు, చెక్క, లవంగాయ మెత్తగా మిక్సీ పట్టాము. ఇంకా ఉడుకుతూ ఉన్న వేగుతూ ఉన్న మసాలాలో పుదీనా కూడా కలిపి వేపేస్తున్నాము. దీనివల్ల ఒక మంచి ఫ్లేవర్ అనేది మనకి మన చుట్టూ ఉంటుందన్నమాట, మన కూరలోంచి. అలా వేసుకున్న తర్వాత దీనిలో కాస్త ఉప్పు పసుపు వేసాము. చూస్తూ ఉంటేనే కలరు గ్రేవీ ఎలా ఉందో చూడండి, మీకే తెలుస్తుంది కూర అనేది మనకి ఎలా వస్తుందో మనకి స్టార్టింగ్లోనే అర్థమైపోతుంది అనమాట, ఇవాళ కూర భలే కుదిరిందే మనకి అని. ఇప్పుడు నేనైతే ముందుగా అయితే కొంచెంసేపు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను ఏది చికెన్ని. అలా వేగిన తర్వాత ఇప్పుడైతే నేను చికెన్ వేసేస్తున్నానండి. భలే ఉంటుంది కూర. మా వారైతే ఏమన్నా మెచ్చుకున్నారా, బా భలే ఉండా ఉషా అని చెప్పి బాగా మెచ్చుకున్నారు. ఇప్పుడైతే నేను కొంచెం నీసు నీళ్ళు ఎగరడానికి ముందు కాసేపు ఉడకపెట్టానులే కానీ ఉప్పు పసుపు వేసి, ఈసారి అలా కాకుండా కడిగి నీళ్ళన్నీ దిగిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇలా అయితే వేసేస్తాను. ఆ వచ్చిన నీళ్ళతోనే భలే ఉడికిపోతుందండి కూర. ఈసారి అలా ట్రై చేస్తాను. ఇది కూడా చాలా స్పైసీగా ఉందండి. నేను ఉప్పు కారాలు లేకుండా చప్పగా తినే వాళ్ళకేమో నేను చెప్పలేనులే కానీ మంచి స్పైసెస్ తిని బాగా స్పైసీగా కారంగా తినే వాళ్ళకి మాత్రం ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా వండేయచ్చు. ఇప్పుడు మనం అన్ని మసాలాలు వేసుకున్నామా, నూనెలో కలిపి వేపేసాము. ఆ తర్వాత శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఆ మసాలాల్లో వేసే దాంట్లో వేపేసాము. ఇలా కాసేపు ఉడికిన తర్వాత మన టేస్ట్కి తగినంత కారం వేసాను. నేనైతే కొంచెం ఎక్కువే వేసానండి. మా ఇంట్లో అందరూ బాగా స్పైసీని ఇష్టపడే వాళ్ళే. ముందే అసలు నేనే బాగా స్పైస్ తింటానన్నమాట. అందుకని నేను కొంచెం కారం ఎక్కువే వేసుకున్నాను. ఈ చెక్క లవంగాయ కూడా ఒక రెండు రెండు ఎక్కువే వేసాను, బాగా స్పైసీగా ఉండాలని చెప్పి. మంచిగా కలర్ఫుల్గా ఉంది కాదు, ఇప్పుడే తినాలి అన్నట్టుగా ఒక గ్లాసు వాటర్ పోసుకుంటే ఇంకొంచెం మంచిగా ఉడుకుతుందన్నమాట. మనం అది కాక ముందే వేపేసాం కదా, బాగా డ్రైగా అయిపోయినాయి ముక్కలు. ఈసారి అలా కాకుండా చికెన్ని కడిగి ఆ నీళ్లు వంచేసిన తర్వాత డైరెక్ట్గా మసాలాలు వేసేస్తాను. భలే బాగుంటుంది ఇంకా అన్నట్టు. ఈ కూర ఇలా వండాలని చెప్పి మా వదిన చెప్పిందండి. తను చెప్పినట్లే వండాను, కూర చాలా బాగా వచ్చింది. ఈసారి ఇంకొకలా ట్రై చేస్తాను. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ నీళ్ళు ఇంకా ఉడకబెట్టకుండా కడిగేసి డైరెక్ట్గా దీనిలో వేసేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందంట. అలా ఈసారి చేస్తాను. ఇలా ఒక రెండు నిమిషాలు కారం వేసిన తర్వాత ఉంచి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసానండి. కొంచెం మీడియంలో పెట్టేసి మంట ఉంచితే ఎంత గ్రేవీ వచ్చిందనుకున్నారు, అస్సలు మామూలుగా లేదండి. ఇంతకుముందు నేను వండిన చికెను వాటికన్నా ఈరోజు వండిన చికెన్కి ఎంతో అదనపు టేస్ట్ యాడ్ అయిపోయింది. భలే ఉందండి. ఇలా ఎగిరిపోయింది. లాస్ట్లో పొడి మసాలా వేసి ఇంకా దించేయడమే.
పొడి మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాయ, కొంచెం బియ్యం వేడి చేసి పొడి చేసుకుంటాం కదా చిన్నులపై వేసి, అది ఒకేసారి నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. మనం ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి ఆ పొడి మసాలా వేసి ఉప్పు చూసుకొని సరిపోతే ఇంకొంచెం వేసేయడమే. బాగా కడిగి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. మేమైతే అన్నంలోకి తినేస్తున్నాము. కొద్ది గొప్ప ఉంటే సాయంత్రం చపాతీ చేస్తాను. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందంట వదిన చెప్పింది. కానీ కూర ఉందండి అన్నంలో, అబ్బబ్బో మామూలు టేస్ట్ లేదండి. ఇంకోసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఈ గిన్నె వేడికి మరి కాస్త దగ్గర పడిపోతుంది పులుసు అంతా. చాలా బాగుంటుంది కూర. నేను తినే చెప్తున్నాను వాయిస్, ఫస్ట్ వీడియో తీసానా ఆ తర్వాత వాయిస్ ఇస్తున్నాను. ఎంత బాగా కుదిరిందంటే నాకు కూడా నాన్ వెజ్ బాగా కుదిరింది అనిపించింది. నేను వెజ్ బాగా వండుతాను కానీ నాన్ వెజ్ అంత కుదరదని చెప్పాను కదా. ఇవాళ మాత్రం ఇరగదీసేసామంతే. మరి ఎలా ఉంది? మీరు కూడా నేర్చుకున్నారా? వండండి అయితే.